సార్, పక్షవాతం లక్షణాలు మొదలైనాక ఎంతసేపట్లో హాస్పిటల్కి వెళ్తే బెటర్ సార్?
యా, పక్షవాతం లక్షణాలు మొదలైనప్పుడు ఎంత వీలైతే అంత త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే మెదడు యొక్క రక్తనాళాల లోపల రక్తం గడ్డగట్టి అది అందించాల్సిన మెదడు భాగానికి రక్తం అందకపోతే పక్షవాతం వస్తుంది. మనం తొందరగా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చేసి ఆ రక్తనాళం లోపల ఏర్పడినటువంటి గడ్డ కరగడానికి ఇంజెక్షన్ ఒకటి ఇస్తారు. దాన్ని థ్రాంబోలైసిస్ అంటారు. ఈ ఇంజెక్షన్ అనేది ఎంత త్వరగా ఇస్తే అంత బాగా పనిచేస్తుంది. కానీ ఇంజెక్షన్ మొదటి 4.5 గంటల వరకు మాత్రమే ఇవ్వగలుగుతాం. 4.5 గంటలు దాటితే ఈ రక్తనాళాల లోపల ఏర్పడినటువంటి గడ్డ సిమెంట్ లాగా మారిపోయి గట్టి పడిపోయి ఆ రక్తనాళం గోడలకు అతుక్కొని మనం ఇంజెక్షన్ ఇచ్చినా కరగదు. కరగకపోగా పగిలిపోయి రక్తస్రావం అయిపోయి బ్లీడింగ్ అయ్యి బ్రెయిన్లో ప్రాణాపాయం కూడా కావచ్చు. కాబట్టి 4.5 గంటల్లో హాస్పిటల్కి వెళ్ళాలి. మీరు లేట్ చేస్తే ప్రతి నిమిషానికి మెదడులో 20 లక్షల న్యూరాన్లు దెబ్బతింటాయి. కాబట్టి లేట్ చేయొద్దు.